Friends, welcome back to our channel. T G P S C hostel welfare officer ఎగ్జామ్స్ను twenty four June నుంచి అయితే ప్రారంభించింది. సో నిన్న జరిగిన ఎగ్జామ్స్లో అడిగిన కొన్ని క్వశ్చన్స్ అయితే మనం వీడియో రూపంలో తీసుకొచ్చాం. పేపర్ టూకి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు అయితే నేను కలెక్ట్ చేయడం జరిగింది. సో ఏ ఏ ప్రశ్నలు వచ్చాయో ఒకసారి చూద్దాం. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిను రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదించారనే ప్రశ్న వచ్చింది. జాన్ డూయికి సంబంధించిన రెండు క్వశ్చన్లు అయితే అడిగారు. నెక్స్ట్ అదేవిధంగా భాషకు సంబంధించిన ప్రశ్న ఒకటి, అరబిందో విద్యాతత్వంకి సంబంధించిన ప్రశ్న కూడా అడగడం జరిగింది. నెక్స్ట్ అలానే రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన పాఠశాలలకు సంబంధించిన ఒక ప్రశ్నతో పాటు ఠాగూర్ తత్వం గురించి ఒక ప్రశ్న రావడం జరిగింది. కొటరి కొటారి మొదలియార్ సర్వేపల్లికి సంబంధించిన మ్యాచ్ the following తప్పుగా ఉన్నది అడగడం జరిగింది. ఆర్టీ సెక్షన్ త్రీ అంటే ఏమిటి అనే ప్రశ్న కూడా అడిగారు. జనాభా కాలుష్యం సంబంధించిన ఒక ప్రశ్న, ఆరోగ్య విద్యం ఆరోగ్య విద్యకు సంబంధించిన ఒక ప్రశ్నతో పాటు సాంస్కృతికి సంబంధించిన ఒక ప్రశ్న, సమావేశాలు ఏవైతే ఉంటాయో సాలమంక రియోకి సంబంధించిన ఒక వరుస క్రమం ప్రశ్న అడిగారు. నియత అనియత విద్యకు సంబంధించిన ఒక ప్రశ్న, ఎన్సిటిఈ, ఆర్ఐఈ, ఎన్ఐఈ, పిఏ, అదేవిధంగా యూజీసీ వంటి ఏవైతే సంస్థలు వాటి యొక్క ఆర్డర్ వరుస క్రమం, ఏర్పాటైన వరుస క్రమం అడిగారు. రామ్మూర్తి నైన్టీన్ ఎయిటీ సిక్స్ సిక్స్ అదేవిధంగా వివిధ కమిటీలకు సంబంధించిన ఒక ఆర్డర్ అడిగారు. విలువలకు సంబంధించిన విలువల విద్యకు సంబంధించిన ఒక ప్రశ్న, ప్రజ్ఞ పరీక్షలకు సంబంధించిన ప్రశ్నలు రెండు అడగడం జరిగింది, వాటి యొక్క వరుస క్రమం. నెక్స్ట్ అదేవిధంగా జీవన నైపుణ్యాలు రెండు స్టేట్మెంట్స్ ఇచ్చి ఏది సరికాదనే ప్రశ్న అడిగారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం, అదేవిధంగా విద్యా దినోత్సవం, పర్యావరణ దినోత్సవం సంబంధించిన ఒక ప్రశ్న అడిగారు. ఓకేనా? ఆధ్యాత్మిక విద్యకు సంబంధించిన ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది నిన్నటి ఎగ్జామ్లో. బ్రహ్మచర్యం, సత్యనిరాతి, అదేవిధంగా మనకు అహింస వంటి క్వశ్చన్స్ ఇచ్చి మ్యాచ్ the following అయితే అడగడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో forty five, nine, fifteen, twenty nine, fourteen, forty seven వంటి ఆర్టికల్స్ ఇచ్చి మనకు అడగడం జరిగింది అనమాట క్వశ్చన్స్. ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాల నుంచి ఒక ప్రశ్న, ఉమ్మడి జాబితాగా విద్య ఎప్పుడు ఏర్పడింది అనే ప్రశ్న. నెక్స్ట్ అదేవిధంగా ఏ సవరణ ద్వారా ఏర్పడింది ఉమ్మడి జాబితాలకు విద్య అని ప్రశ్న. ఓకేనా? జ్ఞానం నుంచి దాదాపుగా నాలుగు ఆప్షన్స్ ఇచ్చి ఒక ప్రశ్న అడిగారు. పరిశీలనకు సంబంధించిన స్టేట్మెంట్స్ ఇచ్చి మ్యాచ్ the following అడగడం జరిగింది. అవే మనకు పరిశీలనలు ఉంటాయి కదా, అసంచరిత పరిశీలన, సంచరిత పరిశీలన వంటి పరిశీలనలు ఇచ్చి స్టేట్మెంట్స్ ఇచ్చి మ్యాచ్ the following అడిగారు. అంతర్బుద్ధి స్టేట్మెంట్స్ ఇచ్చి మ్యాచ్ the following అడిగారు. నెక్స్ట్ అదేవిధంగా వివేకానంద చికాగోలో ఎప్పుడు ప్రసంగించారు, అదేవిధంగా మేరియా మాంటిసోరీ, ఫ్రోబెల్, మహాత్మా గాంధీ, సాంఘీకరణం, విద్య, ఇవన్నీ క్వశ్చన్స్ కూడా అడిగారు. పాఠశాల సామాజిక ప్రణాళికలో సోపానాలు వరుస క్రమం అడిగారు. పాఠశాల సమాజంలో ప్రణాళిక సంబంధించిన సోపానాలు అడిగారు. నెక్స్ట్ అదేవిధంగా స్టాటిస్టిక్స్లో అంకమద్యం నుంచి ఒక ప్రాబ్లం, విస్మృతి, అదేవిధంగా క్రమ విచలనం, సారీ విస్తృతి, క్రమ విచలనం, సామాన్య సంభావ్యత వక్రం ఏదైతుందో దీనికి సంబంధించిన మూడు ప్రశ్నలు, సో ఈ విధంగా అంకం స్టార్ట్స్ నుంచి క్వశ్చన్స్ అడిగారు. చాలామంది ఏ క్వశ్చన్స్ అడిగారు అంటున్నారు. అంకమద్యం నుంచి ఒక ప్రాబ్లమ్స్, విస్తృతి, క్రమ విచలనం సంబంధించిన ప్రశ్నతో పాటు ఎన్పిసికి సంబంధించిన మూడు ప్రశ్నలు అడిగారు. ఓకేనా? ఆత్మభావనకు సంబంధించి నాలుగు క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. అబ్రామ్ మాస్లో మాస్లో అవసరాల శ్రేణికి సంబంధించి రెండు క్వశ్చన్లు, ఎరిక్ ఎరిక్సన్ సంబంధించిన రెండు క్వశ్చన్లు, మూర్తిమత్వ సిద్ధాంత పరీక్షలకు సంబంధించిన ఒక ప్రశ్నతో పాటు యోగా, ప్రాణాయామం, ఆసనాలకు సంబంధించిన మ్యాచ్ the following question కూడా అడిగారు. సృజనాత్మకత దశలు ఒక ప్రశ్న, సిగ్మండ్ ఫ్రాయిడ్ దశలకు సంబంధించి మనకు వరుస క్రమం అడగడం జరిగింది. పరిపాలన నిర్వహణకు సంబంధించిన ప్రశ్న, ఎన్బి ఎన్ఈపికి సంబంధించి రెండు బిట్లు అయితే అడిగారు. ఉపాధ్యాయుని యొక్క విధులు సంబంధించిన ప్రశ్న కూడా నిన్నటి ఎగ్జామ్లో అడిగారు. ప్రత్యేక విద్యకు సంబంధించి మ్యాచ్ the following ప్రశ్న, అంతర్గత ప్రేరణకు సంబంధించిన ఒక ప్రశ్న, ఎన్ఈపిలో మనకు ఫస్ట్ కమిటీ నియమించడం, డ్రాఫ్ట్ని విడుదల చేయడం, అందరి అభిప్రాయాలు తెలుసుకోవడం వంటి ఆర్డర్ అయితే అడగడం జరిగింది. ఓకేనా? ఎస్ఎస్ఏ, ఐఏఎస్సి, అదేవిధంగా మనకు మిడ్ డే మీల్కి సంబంధించిన వరుస క్రమం కూడా అడగడం జరిగింది. ఏ సవరణను ద్వారా విద్యను ప్రాథమిక హక్కుగా చేర్చడం జరిగింది అనే ప్రశ్న అడిగారు. ఓకేనా? టూ థౌజండ్ టూలో. నెక్స్ట్ అదేవిధంగా ఎన్ఈపిలో ట్వంటీ ట్వంటీలో వృత్తి విద్య లక్ష్యం ఏ ఇయర్ వరకు పెట్టుకున్నారనే ప్రశ్న అడిగారు అనమాట. ఎన్ఈపి ఉంది కదా, సో ఎన్ఈపిలో వృత్తి విద్య లక్ష్యం అనేది ఏ ఇయర్ వరకు చేరుకోవడం జరుగుతుందని అడిగారు. భావ సమైక్య సమైక్యతకు సంబంధించిన ప్రశ్న, టెండూల్కర్ కమిటీకి సంబంధించిన రెండు ప్రశ్నలు అడిగారు. ప్రేరణ వలయం అడగడం జరిగింది. మాస్లో నిమ్న క్రమ అవసరాల ఆర్డర్ అడిగారు. మొత్తంగా మాస్లోకి సంబంధించి మూడు నుంచి నాలుగు ప్రశ్నలు వచ్చినట్టు తెలుస్తుంది. విస్తృతికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే అడగడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా సామాన్య సంభావిత వక్రం సంబంధించిన ఒక ప్రశ్న కూడా అడగడం జరిగింది. మధ్య దూరం అడిగారు. ఓకేనా? సో ఈ విధంగా ప్రశ్నలు అయితే నిన్నటి పేపర్ టూ ఎగ్జామ్లు అయితే అడిగారు. ఈ రోజు పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించిన ప్రశ్నలు ఎగ్జామ్ అయిపోగానే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. పీడిఎఫ్ ఫైల్ అనేది టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో నేను ప్రొవైడ్ ఇస్తాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని క్లియర్గా చదువుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.